అయితే కళ్యాణదుర్గం మాత్రము పరిశ్రమల ఏర్పాటు కావచ్చు, సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీకి, విండ్ పవర్కి వీటికి చాలా అనుకూలమైన ప్రాంతము. మరి మీ దగ్గర ఏమన్నా కప్పం కట్టాలా?
కప్పం అనే పదం మన దగ్గర లేదు. ఒక తెలుసో తెలియకో ఒక ఆయన ఈ సోలార్ ప్లాంట్ సంబంధించి నేను గుడ్ will ఇన్ని కోట్లు ఇస్తానని చెప్పి చెప్పి వచ్చాడు. అయ్యా నాయన, నీ గుడ్ will నాకేం అవసరం లేదు, నువ్వు పని చేసుకో, నేను చెప్పిన వాళ్ళకి పని ఇవ్వు అంతే.
ఓకే, స్థానికులకి ఉపాధి కల్పించు.
మన వాళ్ళు ఉపాధి గుడ్ will అనే పదం ఇక్కడ తేవద్దు దయచేసి. నాకు ఇలాంటి దానిపైన ఆశ కానీ కోరిక కానీ లేదు. మా ప్రాంతం బాగుపడాలి, పది మందికి ఉద్యోగాలు రావాలి, యూత్ అందరికీ ఉద్యోగాలు రావాలి. ఏ ఎప్పుడైతే అభివృద్ధి అవుతుందో అన్ని రకాలకు కూడా ఉంటారు. నేను వాళ్ళకి ఒకటే చెప్పాను, మీరు ఒకటే ఎవరైనా మీకు అట్లాంటి పరిస్థితి ఎవరి నుంచైనా ఎదురైతా అంటే సింగిల్ విండోలో నా దగ్గర అన్ని అనుమతులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. మా ముఖ్యమంత్రి గారి, నారా లోకేష్ గారి సహకారంతో అన్నీ కూడా నేను బాధ్యతలు తీసుకొని ఎప్పటికప్పుడు పూర్తి చేసే ఏర్పాటు చేసుకుంటా. మీరు ఉపాధి ఇవ్వండి మా ప్రాంతానికి.
కళ్యాణదుర్గం నియోజకవర్గానికి పరిశ్రమలు పెట్టే ఒక వ్యాపారవేత్తలు ఎవరైనా కూడా ధైర్యంగా రావచ్చు అంటారా?
ఖచ్చితంగా నూటికి వంద శాతం, నూటికి నూరు శాతం వాళ్ళు ధైర్యంగా రావచ్చు. వాళ్ళకి నేను భరోసా ఇస్తున్నా, అన్ని రకాల సహకారం ఉంటుంది. ఖచ్చితంగా నేను ఏదైనా కూడా అది ఏది కూడా ఇబ్బంది లేకోకుండా వచ్చే వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకుంటా అన్ని రకాల కూడా సహకారం ఉంటుంది
పెట్టుబడిదారులు ఎవరు వచ్చినా కూడా welcome చెప్తారు, ఎలాంటి లాభాపేక్ష పెట్టుకోకుండా మీకు.
ఖచ్చితంగా. లేదు, ఇప్పుడు నేను కూడా ఒక వ్యాపారస్తున్నే, నాకు తెలుసు ఏ రకంగా ఇబ్బందులు వస్తాయనేది. నాగరాజు గారు, ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నిజంగా కళ్యాణదుర్గ ప్రాంతం విండ్ ఎనర్జీకి కావచ్చు, సోలార్ ఎనర్జీకి కావచ్చు, ఒక పుట్టిన లాంటిది.
చెప్పండి.
అంటే అక్కడ చాలా అనువైన ప్రాంతం.
చాలా అనువైన ప్రాంతం.
అక్కడ వచ్చి జనరేట్ చేసే పవర్ చాలా మన ప్రపంచంలోనే పావగడ, కంబదూరు మండలాల్లో వచ్చేది అత్యధిక మూడో స్థానంలో ఉంది అది. నేను ఒకటే మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న సోలార్ ఎనర్జీ వాళ్ళకి చెప్తున్నా, మా ప్రాంతానికి రండి, మీరు మా ప్రాంతంలో పెట్టుబడులు పెట్టండి, అన్ని రకాలు కూడా మీకు అన్ని సహకారాలు అందిస్తాం. ఏ ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉంటుంది. మాకు ఒకటే ఒక కోరిక, నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశాలు కానీ మా ప్రాంత అభివృద్ధిలో మీరు ఎంతో కొంత పాలు పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరికీ విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది నా విన్నపం. ఖచ్చితంగా మీరు మా ప్రాంతానికి వచ్చి మీరు అభివృద్ధి చేయాల్సిందిగా కోరుచున్నా.